బుజ్జి అలాగే పాప వాళ్ళిద్దరూ కూడా అలా రోడ్డు మీద నడుచుకుని వెళ్తూ ఉంటారు. ఇంతలో ఆ బుజ్జి వాళ్ళు అప్పట్లో ఉన్న ఇంటి ఓనర్ అక్కడికి వచ్చి బుజ్జితో ఇలా అంటూ ఉంటాడు. రే, నీ కారణంగానే నా ఇల్లు కిరాయికి ఇవ్వవలసింది అలానే ఖాళీగా ఉండిపోయిందిరా. నీ కారణంగా మాకు ఇప్పుడు 10,000 నష్టం జరిగింది. ఆ 10,000 ఎవరు తీరుస్తారా, నువ్వు ఇస్తావా అంటూ కాలర్ పట్టుకొని రోడ్డు మీద నడి రోడ్డు మీద నిలదీసి అడుగుతూ ఉంటాడు. దాంతో బుజ్జి అయితే భయపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో ఆ పాప అయితే ఏంటి మీకు కావాల్సింది 10,000 కదా, ఇదిగోండి అంటూ తన చేతికి ఉన్న ఉంగరాన్ని తీసి అతనికైతే ఇచ్చేస్తుంది. అది చూసి బుజ్జి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నా కోసం నువ్వు ఇంత చేస్తున్నావా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక పాప అయితే తన చేతిలో ఉన్న ఉంగరాన్ని అయితే తీసి అతనికి ఇచ్చేస్తుంది. దాంతో అతనైతే అది తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ పాప అలా నడుస్తూ ఉంటే ఇంతలో వాళ్ళ నాన్న పాపని ఆపి, ఆగమ్మా ఆగు, లాస్ట్ బర్త్డేకి నేను నీకు ఇచ్చిన గిఫ్ట్ ఉంగరం ఏది, నీ చేతికి ఉంగరం ఉండాలి కదా, ఆ ఉంగరం ఏది లేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే ఆ పాప ఒక్కసారిగా షాక్ అయ్యి తన చేతిని చూసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బుజ్జి అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఆ ఉంగరం నా కోసం అతనికి ఇచ్చేసింది కదా అని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటాడు. ఇక పాప అయితే నిజం చెప్పాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.